హాయ్ అండి, ఈరోజు వీడియోలో అరటికాయ ఫ్రై ఎలా చేద్దాం అనేది చూద్దామండి. ఈ అరటికాయ ఫ్రై కావాల్సిన వస్తువులు ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలానే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు ఇవన్నీ తాలింపుకి కావాలి. నెక్స్ట్ అరటికాయని ఇలా సన్నంగా కట్ చేసుకోవాలండి. పలచ కట్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి దాని మీద కళాయి పెడుతున్నాను. ఇప్పుడు ఈ కళాయి హీట్ ఎక్కాక దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కాక మినప్పప్పు యాడ్ చేస్తున్నానండి. ఈ మినప్పప్పు కొంచెము బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో ఆవాలు కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర, ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్, మిగిలినవి ఏవేవి ఉన్నాయి, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిందాక మిక్స్ చేద్దాం. మంచిగా రెడ్గా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిందాక మంచిగా ఫ్రై చేద్దాం.
ఇప్పుడు దీంట్లో అరటికాయ పీస్ యాడ్ చేస్తున్నానండి. అవి మంచిగా వాటర్లో వాష్ చేసుకున్నాక గట్టి పిండి వేయాలన్నమాట. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేద్దాం. వీటిని బాగా మిక్స్ చేద్దామండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు సిమ్లోన ఉంచుదాం. ఇప్పుడు తీసి చూద్దామండి. ఇదిగోండి, కొంచెం ఉడికింది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాం. అలానే కొంచెం పసుపు కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాం. కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేద్దామండి.
అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకుందాం. అరటికాయ ఫ్రై అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.